హాయ్ హలో అందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి. మీ అందరితో పాటు మేమందరం కూడా చాలా చాలా బాగున్నాము. అలాగే ఈరోజు వచ్చేసి పండుమిర్చి మ్యాంగో రోటి పచ్చడి అండి. ఇది చాలా బాగుంటుంది టేస్ట్. ఇది ఒక అన్నంలోకి కాకుండా టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. ఇది రోట్లో వేసుకుని దంచుకోవచ్చు, లేదనుకుంటే కనుక మిక్సీలో కూడా వేసుకోవచ్చు. మంచి టేస్ట్ వస్తుంది. ఎట్లా చేసుకున్నా కూడా రోట్లో వేసి దంచితే కనుక ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. ఈ పచ్చడి ఎలా తయారు చేయాలి వీడియోలో చూపిస్తాను. ముందుగా పండుమిర్చి తీసుకోవాలి. నాకు ఈ పండుమిర్చి అయితే పచ్చిమిర్చిలో పండిన కాయలు ఇవి ఒక పది పైన ఉన్నాయి, పది పదిహేను వరకు ఉన్నాయి. ఇప్పుడు మ్యాంగో పీస్ వచ్చేసి అంటే ముప్పై భాగం పీస్ ఉంది, అంటే ఇప్పుడు సీడు పోతుంది. ఆ మిగిలిన భాగం అయితే వేసుకోవాలి పచ్చడిలో. అలాగే టమాటాలు కొంచెం మిడిల్ సైజ్ టమాటాలు తీసుకున్నా, నాలుగు టమాటాలు. ఇప్పుడు ఇవన్నీ కూడా వేయించుకోవాలి. ఈ మ్యాంగో ఉంది కదా, ఈ మ్యాంగోకి ఇప్పుడు ఆయిల్ పూసుకోవాలి. ఇలా చుట్టూ ఆయిల్ పూసుకొని ఇది ఇలా స్టవ్ మీద ఏదైనా జాలి లాంటిది పెట్టి ఇందులో కాల్చుకోవాలి. మళ్ళీ ఇటు కూడా తిప్పుకోవాలి. ఇలా అటు ఇటు మార్చుకుంటూ మంచిగా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్నటువంటి మ్యాంగో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మరో ప్యాన్ పెట్టుకోవాలి. కడిగి క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి పండుమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న టమాటాలు వేసుకోవాలి. ఇప్పుడు ఇది వేయించుకోవటానికి రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. అంటే ఆయిల్ కొంచెం ఎక్స్ట్రా వేసుకుంటే పచ్చడి కూడా మంచి టేస్ట్ వస్తుంది. ఇవన్నీ కూడా వేయించుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ వరకు జీరా వేసుకోవాలి. కొంచెం కొంచెం అంటే కొంచెం వేసుకోవాలి పసుపు, అంటే ఒక చిటికెడు మీద కొంచెం ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. మంచిగా వేగాయి కదా. ఒకవేళ మిక్సీలో వేసుకున్న పని అయితే చల్లారి పెట్టుకోవాలి, లేదు రోట్లో దంచుకోవాలి అనుకుంటే కనుక డైరెక్ట్గా దంచుకోవచ్చు. ఇప్పుడు నేనైతే వీటిని రోట్లో దంచుతున్నాను. ఇప్పుడు టమాటాల నుండి పండుమిర్చిని వేరు కట్ చేసుకొని ముందు మిర్చిని దంచుకోవాలి. ఇప్పుడు టేస్ట్ సరిపడ సాల్ట్ వేసుకోవాలి. ఇదంతా కూడా మంచిగా దంచుకోవాలి. కొంచెం జాగ్రత్తగా దంచుకోవాలండి, లేదంటే కంట్లో పడితే కంట్లో పడిందంటే మాత్రం ఓ అదిరిపోతుంది. ఇలా దంచే కంటే ఇలా తిప్పితే మాత్రం తొందరగా మెరిగిపోతుంది. పండుమిర్చి ఇలా దంచుకున్నాక ఇప్పుడు టమాటాలు వేసుకోవాలి. అలాగే ఇప్పుడు మ్యాంగో మ్యాంగో ఇందాక నిప్పుల మీద స్టవ్ మీద కాల్చాము కదా, ఇప్పుడు పైన ఈ పొట్టు తీసుకొని లోపలది మాత్రమే వేసుకోవాలి. చాలా ఈజీగా వస్తుంది. అంటే కాలింది కాబట్టి ఇట్లా ఉడికింది కాబట్టి ఇట్లా పై పొట్టు వరకు ఇలా బాగా లేసి వస్తుంది. ఇలా ఈ పై పొట్టు తీసుకోవాలి.
కాలితే కనుక మంచి గూడు వస్తుంది చూడండి, ఇలా అదే వచ్చేస్తుంది. ఇప్పుడు పైన పొట్టు అంతా తీసుకున్నాము కదా, ఇప్పుడు ఇదంతా కూడా ఇందులో వేసుకోవాలి. ఇట్లా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. అంతా కట్ చేసుకుని వాళ్ళ సీడ్ మాత్రం తీసి పడేయాలి. ఇప్పుడు ఇదంతా కూడా మెత్తగా దంచుకోవాలి. మెత్తగా అంటే మిక్సీలో వచ్చినంత మెత్తగా అయితే రాదు, కచ్చా పచ్చాగా వస్తుంది. ఇప్పుడు మ్యాంగో వేసాము కదా, మ్యాంగో కూడా బాగా మెత్తగా దంచుకోవాలి. అలాగే ఇప్పుడు పచ్చి వెల్లుల్లి కూడా వేసుకోవాలి. అంటే నాలుగైదు పచ్చి వెల్లుల్లి తీసుకున్నాను. మ్యాంగో, టమాటో, అలాగే వెల్లుల్లి మంచిగా ఆయిల్ వేయించి దంచుతున్నాము కదా, స్మెల్ మంచి స్మెల్ వస్తుంది. అలాగే ఇప్పుడు పచ్చి ఉల్లిపాయలు వేసుకోవాలి. పచ్చి ఉల్లిపాయలు ఒకవేళ మీరు కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదనుకుంటే స్కిప్ చేయొచ్చు. ఇది ఒక ఆప్షన్ అన్నమాట వెల్లు ఉల్లిపాయ అనేది. అలాగే సాల్ట్ సరిపోయిందా లేదా చూసుకొని కూడా ఒకసారి చెక్ చేసుకొని వేసుకోవాలి. నాకైతే సాల్ట్ తక్కువగా ఉందో మళ్ళీ కొంచెం వేస్తున్నాను సాల్ట్. అంతే అండి, పచ్చడి కూడా బాగా మీద వచ్చేసింది. పచ్చడి అయితే రెడీ అయ్యింది. ఇప్పుడు ఈ పచ్చడిని ఒక బౌల్లో తీసుకొని ఇందులో దీన్ని మళ్ళీ పోపు పెట్టుకోవాలి. ఒకవేళ మీరు ఇలాగే తినాలనుకుంటే అట్లా కూడా తినవచ్చు, లేదనుకుంటే పోపు పెట్టుకోవచ్చు. ముందుది రోకలకు ఉన్నటువంటి పచ్చడి అంతా కూడా తీసుకోవాలి. స్పూన్తో కూడా పెట్టట్లేదు, డైరెక్ట్గా ఇలాగే చేయబెట్టి తీస్తున్నాను పచ్చడి. ఇప్పుడు పచ్చడి తాలింపు పెట్టుకోవడానికి స్టవ్ మీద ఒక చిన్న కడాయి పెట్టుకొని అందులో మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. ఇప్పుడు ఆయిల్ వేడయ్యింది కదా, హాఫ్ స్పూన్ ఆవాలు, అలాగే హాఫ్ స్పూన్ జీరా, హాఫ్ స్పూన్ శనగపప్పు, ఎండుమిర్చి ఒక మూడు నాలుగు తీసుకోవాలి. అలాగే కచ్చాపచ్చగా చేసుకున్నటువంటి వెల్లుల్లి, రెండు రెమ్మల కరివేపాకు, ఇవన్నీ కూడా బాగా కలుపుకోవాలి, వేయించుకోవాలి. కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలి పచ్చళ్ళలో. చూడండి, తాలింపు అయితే ఇలా ఉన్నప్పుడు ఈ పచ్చడి వేసుకోవాలి. ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి పచ్చడి అంతా కూడా ఇందులో వేసుకోవాలి. ఒకటేసారి వేసుకొని కొంచెం కొంచెం వేసుకుంటే చేయి కూడా కాలకుండా ఉంటుంది. ఈ తాలింపులో పచ్చడి వేసాము కదా, ఇప్పుడు ఒక టూ మినిట్స్ ఉంచుకోవాలి ఇందులో. అంటే మరీ మెత్తగా ఉడికే వరకు ఉంచొద్దు, మళ్ళీ మనం ఇలా తిప్పేలోపు టూ మినిట్స్ కూడా అయిపోతుంది. చూడండి, అంతా ఇలా తిప్పేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి.
పండుమిర్చి మ్యాంగో టమాటా పచ్చడి రెడీ అయ్యింది. ఇది చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి అసలు. ఇది అన్నంలో నెయ్యి వేసుకుని తినండి. అలాగే అన్నంలోనే కాదు, టిఫిన్స్కి కూడా చాలా చాలా బాగుంటుంది పచ్చడి. ట్రై చేయండి. రోట్లో వేసి చేసాము రోటి పచ్చడి చాలా బాగుంటుంది. అందరు తప్పనిసరిగా ట్రై చేయండి. పండుమిర్చి మ్యాంగో రోటి పచ్చడి రెడీ అయ్యింది. Thank you, thank you for watching.